అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే Subscribe చేయండి, వీడియోని like చేయండి, share చేయండి. మరి వీడియో like చేసినట్లయితే వీడియో ప్రమోట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, అందరూ చూడడానికి అవకాశం ఉంటుంది. కామెంట్స్ పెట్టండి, మీకు ఎటువంటి వీడియోస్ కావాలో తెలియచేయండి. ఈరోజు మనం యూనివర్స్ నుంచి మీకు వచ్చేటటువంటి గైడెన్స్ ఏంటి, ఈ మెసేజ్ మీకోసమే, ఈ మెసేజ్ మీకోసమే గైడెన్స్. అది ఏ విధంగా వస్తుందనేది తెలియదు కాబట్టి చూద్దాం. కాబట్టి టైటిల్ వచ్చేసి ఈ మెసేజ్ మీకోసమే. ఎస్, ఏమిటో ఆ ఎస్ చూద్దాం. Okay, get more information, not the right time. మళ్ళీ ఎస్, పర్ఫెక్ట్ timing, choose a new direction. Bottom of the deck వచ్చేసి trust, look for a sign. ఇది డెక్తో కన్ఫర్మ్ చేసుకుంటూ వెళ్దాం. ఈ ఎస్ అనేది ఎందుకు, ఈ ఎస్కి ఒక అర్థం ఉంది, ఈ ఎస్కి ఒక అర్థం ఉంది. ఈ ఎస్ అనేది ఎందుకు వచ్చింది, ఏం చెప్పబోతున్నారు? క్వీన్ ఆఫ్ వాండ్స్, మీరు చాలా ఒక మంచి సంకల్పంతో ఉన్నారు. అయితే అంతర్లీనంగా ఒక కోరిక, ఒక డిజైర్ అనేది మీకు ఉంది. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి అంతర్లీనంగా లేదా ఇన్నర్గా, ఇంట్యూషన్గా మీకు ఒక రహస్యం ఏదో మీ మనసులో దాగి ఉంది. దానికోసం ఒక సంకల్పం అనేది కూడా ఉంది. ఆ సంకల్పం అనేది మీకు నెరవేరబోతూ ఉంది. అదే ఎస్ కార్డ్. అంటే మీ మనసులో ఉన్నటువంటి ఒక సంకల్పం, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కోరిక, అది నెరవేరబోతూ ఉంది. తర్వాత గెట్ మోర్ ఇన్ఫర్మేషన్.
ఎస్, అయితే ఈ సంకల్పాన్ని నెరవేర్చుకోవడంలో మీరు నెరవేరాలంటే ఒక బర్డన్, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఒక బర్డన్ అయితే ఉంది. ఆ బర్డన్ ఏంటి అని మీరు తెలుసుకోవాలి. లేదా అది దాన్ని ఇంకా వదిలిపెట్టాలా, లేదా అది దాన్ని అలాగే పట్టుకొని ఉండాలా, లేదా నేను ముందుకు వెళ్ళాలా, ఇలాంటి ఆలోచనలు చాలా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, దానికి సమాచారాన్ని తెలుసుకోవాలి. అసలు మీరు ఎందుకు బాధపడుతున్నారు, అక్కడ జరిగినటువంటి ఇష్యూ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది అని డివైన్ నుంచి మీకు సమాచారం. Not the right time. Yes, చూశారు కదా, ఇది బర్డన్గా ఫీల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఇది కూడా పెయిన్ఫుల్ సిచ్యుయేషన్ అనమాట. అంటే ఇంక ఇది నాకు వద్దు, ఇది నా ముగిసిపోయింది, నాకు ఈ బర్డన్ నేను తీసుకోలేను, ఇది అదే కనబడుతుంది, ఇది అదే కనబడుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి డిజైర్ ఏంటి, ఈ మనసులో ఉన్నటువంటి అంతర్మథనం ఏంటి అనేది మనకు తెలియదు. అయితే ఇది ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఇది కానీ ఇది రైట్ టైం కాదు. మీరు ఇలాగా అనుకోవడానికి, బాధపడడానికి, లేదా ఈ సంకల్పం నెరవేరడానికి మీకు ఉంది కోరిక, డివైన్ ఇస్తానంటుంది, కానీ ఇది రైట్ టైము కాదు. అప్పటి వరకు మీరు దీని గురించినటువంటి ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయండి. ఓకే, తర్వాత మళ్ళీ ఎస్ అనమాట. ఇది డబల్ కన్ఫర్మేషన్ ఎస్. ఇది అదేంటో చూద్దాం. ఎస్, మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఎప్పుడైతే ఒక మంచి నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయంలో మీరు ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. రైట్ టైం చూసుకుని మీరు ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే ఇది డబుల్ కన్ఫర్మేషన్తో అది జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్. ఇక్కడేమో టైం తీసుకోమంటుంది, not the right time అంటుంది. ఇక్కడ మాత్రం పర్ఫెక్ట్ టైమింగ్ అనేది వచ్చిందనమాట. ఆ టైమింగ్ ఎప్పుడు అనేది, ఎప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ అంటే మీరు మీ ముందు ఉన్నటువంటి ఆ యొక్క డిస్టర్బెన్సెస్ మీరు చూడడం మానేయాలి ఫస్ట్. మీ వెనక మీకోసం దాచబడింది ఏదో ఉంది, మీరు ఏదైతే కోరుకున్నారో అది ఉంది, కానీ మీరు దాని వైపు చూడటం లేదు. ఎందుకు చూడటం లేదంటే మీకు దాని గురించి ఒక ఇన్ఫర్మేషన్ తెలీదు, దానికి ఒక రైట్ టైమా కాదా, అవునా కాదా, ఎప్పుడు చేయాలో తెలీదు, ఎందుకు చేయాలో తెలీదు, అసలు చెయ్యాలో వద్దో కూడా తెలీదు. దానికి మీకు ఒక ఉంది కోరిక ఉంది, కానీ దాన్ని ముందుకు నడవాలని ఉంది, కానీ ఎప్పుడు ఎలా చేయాలి, దానికి తగినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అనే దాంట్లో అది వెతికేటటువంటి టైమింగ్ నేను రైట్ టైమింగ్లో చేస్తున్నానా లేదా, లేదా రైట్ పర్సన్తో చేస్తున్నానా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మీరు ఏం చేస్తున్నారు, ఎప్పుడు మీరున్నటువంటి బాధలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి కప్స్ని మీరు చూడటం లేదు. అంటే మీకున్నటువంటి అవకాశాలను మీరు చూసుకోవటం లేదు. మీరు ఏదైతే పెయిన్లో ఉన్నారో ఆ పెయిన్నే మీరు చూసుకుంటున్నారు తప్ప ఈ వెనక మీకు ఇచ్చినటువంటి యూనివర్స్ మీకు ఇస్తున్నటువంటి ఆ పెయిన్, ఆ కప్స్ని చూడటం లేదు. అంటే ఆ అవకాశాలను మీరు చూడటం లేదు. కాబట్టి ఇక్కడ ఏమి చెప్తున్నారంటే choose a new direction. Yes, చూసారా, ఇది నాకు కావాలి అంటే నేను పొందాలి ఖచ్చితంగా. ఇలా పెయిన్లోనే ఉండిపోతే కుదరదు. ఏది ఆలోచించుకోకుండా ఉంటే కుదరదు, ఏది తెలుసుకోకుండా ఉంటే కుదరదు. ఇది నాకు కావాలి, ఇది మీరు కావాలని మనసులో ఉంది. మనసులో ఉన్నంత మాత్రాన దాన్ని యాక్షన్స్లోకి తీసుకోకపోతే అది వేస్ట్ అవుతుంది. ఎప్పుడైతే యాక్షన్ లేదో అక్కడ చర్య అనేది ఉండదు. ఎప్పుడైతే యాక్షన్ లేదో చర్య అనేది ఉండదు. ఆ యాక్షన్ ఉన్నప్పుడే మనకి ప్రతిదీ కూడా మన దగ్గరకు వస్తుంది. అది కూర్చుంటే ఏది రాదు. కాబట్టి మీకు యాక్షన్ ముఖ్యం, మీకు ఏది మీ ముందుకు వస్తుందో గమనించడం ముఖ్యం, అది రైట్ టైం కాదా అవునా తెలుసుకోవడం ముఖ్యం. ఇన్ని ఉన్నాయన్నమాట. ఇన్ని ఉన్నప్పుడు మీరు న్యూ డైరెక్షన్లో అంటే మీరు మనసు మార్చుకుని సంకల్పాన్ని మీరు మీకున్నటువంటి దాన్ని పొందడానికి మీరు ఒక అవకాశాన్ని వెతుక్కోవాలి. అవకాశం ఉంది కానీ మీరు అది చూడటం లేదు. కాబట్టి అది వెతుక్కొని ఇది నాకు కావాలి, నేను ఇది కావాలనుకున్నాను కాబట్టి నేను దీన్ని పొందాలి అనేటటువంటి డైరెక్షన్లోకి మీరు వచ్చినట్లయితే ఈ ట్రస్ట్ ఏం చెప్తుందో చూద్దాం. ఎస్, ఖచ్చితంగా మీరు దీన్ని పొందగలుగుతారు. ఖచ్చితంగా దీన్ని పొందగలుగుతారు. ఎంత అలా అంటే మీకు ఎలా కావాలో అలాగా, ఎలా పొందాలో అలాగా, ఎలా జీవించాలో అలాగా, ఎలా అనుభవించాలో అలాగా, అన్నీ ఫుల్ఫిల్మెంట్ ఉన్నటువంటి కార్డు ఇది 9 ఆఫ్ పెంటికల్స్. దాని ద్వారా మీరు ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్గా మీరు ఏమనుకుంటున్నారు ఇక్కడ అవుతుంది. ఈ రెండు ఎస్ కార్డ్స్ కూడా అల్టిమేట్గా రెండు ఎస్లు వచ్చాయి కాబట్టి మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. జరిగినప్పుడు మీరు దాన్ని పొందగలుగుతారు. కాబట్టి మీరు మీ ఆలోచన విధానాన్ని, మీ దిశని మీరు మార్చుకోండి. చూడండి, న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లోకి రాబోతుందన్నమాట. ఆ న్యూ బిగినింగ్ తోటి మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీరు అనుకున్నది అవుతుంది. ఎంత వేగంగా అవుతుందంటే అంత వేగంగా అయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ మనసులో మీకు ఎవరికైతే ఆ యొక్క డివైన్ నుంచి రావాల్సినటువంటి అవకాశాలు, తర్వాత అది ఏదైనా కానివ్వండి, కెరియర్ కానివ్వండి, వెల్త్ కానివ్వండి, రిలేషన్ కానివ్వండి, ఏదైనప్పటికీ కూడా అది వచ్చేటటువంటి అవకాశాలు. మీరు చేయవలసిందల్లా మీరు దాన్ని ఒక పెయిన్లా కాకుండా అవకాశాలను చూడకుండా ఉండడమే ముఖ్యమైనటువంటి అంశం అనమాట ఇక్కడ. కాబట్టి అందులోంచి బయటికి రండి. ఒక కరెక్ట్ టైంలో ఒక మరి అన్నీ చూసుకుని అటువైపు ఇటువైపు చూసుకుని ఒక న్యూ డైరెక్షన్లో మీకు ఎటువైపు నుంచి మీకు ఆఫర్ అనేది రాబోతుందో చూసుకున్నట్లయితే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అనేటటువంటి ఏంజల్స్ గైడెన్స్ మీకు ఇచ్చారు. చాలా అంటే ఎలా ఉందంటే చాలా క్లారిఫైడ్గా ఉందన్నమాట. అంటే రెండు సినారియోస్ కూడా అద్భుతమైనటువంటి కార్డ్స్ వచ్చాయన్నమాట. కాబట్టి దీనికి ఫైనలైజేషన్ కూడా చేద్దాం. మీరు అటువంటి దిశగా మీరు వెళ్ళకూడదు, అటువంటి పెయిన్ మీరు తీసుకోవాల్సినటువంటి అవసరతే లేదనమాట.
మీరు రెడీగా ఉండండి. చూసారు కదా, ఇది పొందడానికి you are ready, మీరు రెడీగా ఉండండి అనేటటువంటి సిద్ధపడి ఉండాలన్నమాట. దాన్ని తీసుకోవడానికి సిద్ధపడి ఉండండి, కనిపెట్టండి. మీకు ఖచ్చితంగా ఇటువంటి లైఫ్ అనేది మీరు ఏదైతే మీరు కోరుకున్నారో డిజైరు, అటువంటి లైఫ్ అనేది మీరు ఏం కోరుకున్నారో ఇక్కడ నేను చెప్పలేదు. అయితే ప్రతి ఒక్కరి మనసులోనూ ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విష్ ఉంటుంది. అది ఏ విష్ అయినప్పటికీ కూడా మీరు ఈ సూచనలు పాటించి ముందుకు వెళ్ళినట్లయితే అది తప్పకుండా మీకు 2 ఎస్ కార్డులు, ultimate card and S card రెండు వచ్చాయి. కాబట్టి మీరు అటువంటి మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, రెడీగా ఉండండి, వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది జరుగుతుందని యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ వందనములు.